వంట చేస్తూనే పోతున్నారు. నీళ్ళ డబ్బులు దాకా.
పేర్లు మహంకాళి ప్రేమలత గారికి ఇవ్వండి. పేర్లు ఇవ్వకుండా మనం వీలున్నప్పుడు రావచ్చు. దాని గురించి పేరు ఇస్తేనే రావాలని ఏం లేదు. అందరూ భగవత్ సేవలో తరించండి. జై లలితామాత.
మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారుడోలై సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యంతరహిత దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగ సముదే మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసనసి మహాలక్ష్మాష్టక స్తోత్రం పఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి శాంతం ప్రాప్నోతి సర్వదా.
నిత్యం మహాశత్రువినాశనం
ముగ్గురమ్మలకు మూలపురమ్మ అమ్మా లలితమ్మ. శ్రీచక్రధారిణి అమ్మా శ్రీ త్రిపుర సుందరి. శ్రీచక్రధారిణి అమ్మా శ్రీ త్రిపుర సుందరి.
దుర్గ సరస్వతి విద్యాలక్ష్మి అన్నీ నీవమ్మా. అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా లలితమ్మ. ముగురమ్మలకు మూలపుటమ్మ అమ్మా. కలలోనైనా ఇలలోనైనా నీవే లలితమ్మ. చల్లని చూపుల తల్లి నీవమ్మ. సంతోషరూపిణి అమ్మా సౌభాగ్యదాయిని. సకలం సర్వం ప్రణవం ప్రాణం అన్నీ నీవమ్మా. జగదాలయమునుగాచే తల్లి జననీ నీవమ్మా. అష్టైశ్వర్యములొసగే వేళ అన్నీ నీవమ్మా. త్రిచక్రధారిణి అమ్మా శ్రీ త్రిపుర సుందరి.
శివశక్తి వచ్చిందని వెనక పోయింది. ఇది సామపద్మ అంటే ఇది.
హరి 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 సన్నిధిలో ఆడుతూ ఉన్నది నా మనసు. మాధవ గోవింద వామన మాధవ గోవింద శ్రీధర కేశవ రాఘవ విష్ణు శ్రీధర
ఇది ఒకటి అమ్మకి.
నారాయణ శ్రీరామ జయ రామానుజ జయ నారాయణ జయ రామానుజ జయ నారాయణ హర గోవింద జయ రంగేశ జయ బదరీశ జయ రంగేశ జయ బదరీశ జయ కులశేఖర గోవింద జయ రంగేశ దీనదయాలో శ్రీరామ.
గణంతుం స్తోతుం వా కథమకృతపుణ్యః ప్రభవతి తనీయాంసం పాంశుం తవ చరణ పంకేరుహభవం విరించిన్ సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరస్స భజతి భసితో దూలన విధిం అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ మణిగుణనికా జన్మ జలదౌ నిమగ్నానాం ద్రంష్ట్రా మురరిపువరాహస్య భవతి తదన్యపాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్య వినయ భయసమతితం శరణ్యే లోకానాం తవ హి చరణానేవ నిపుణౌ హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోऽపి త్వాం నత్వా చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంకనిలయాం భజంతి త్వాం ధన్యాः కతిచన చిదానందలహరీం మహీం మూలాధారే కమపి మణిపూరే ఉతవహం స్థితం స్వాధిష్టానే హృది శ్రీకంఠై శివయువతిభిः పంచభిరపి ప్రభిన్నాభిः శంభో నవభిరపి మూలా ప్రకృతిభిः చతుశ్చత్వారింశ వసుదల పరాశత్రివలయ త్రిరేకాభిः సార్ధం తవ శరణకోణా పరిణతా త్వదీయం సౌందర్యం తుహినగిరికన్యే తులయితుం కవీంద్రా కల్పంతే కథమపి విరించి ప్రభుదయ సాయుధ్య పదవి నయనవిరసం సర్వజడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః గలద్వేణీబంధ కుచకలశ విస్రస్తశిచయా హఠాత్కృత్యకాంచో విగలితదుకూలా యువతయः क्षितौ 56 ద్విషమధిక పంచాశదుదకే ఉదాశే ద్వాశ భజంతే ये सन्तः कतिचिदरुणामेव भवति విరించి ప్రేయస్య తరుణతర శృంగారలహరి గభీరావిర్వాపి విదధతి సదా సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిः వచోభిర్వాగ్దేవి వదన కమలామోద మధురై తనుఛాయాభిస్తే తరుణ తరణీ శ్రీసరణిభిः దివం సర్వామూర్వి మరుణిమణిమాత్మా స్మరతి యః భవంతస్య తస్య ధ్వనహరిణశాలీననయన సవోర్వశ్యావర్ష కతి కతి న గీర్వాణగం బిందుం కృత్వా కుచయుగమదస్తస్య దదతో పరార్ధం ధ్యాయేద్యో హరమహిషి తే మన్మథకలాం ససద్య సంక్షోభం నయతి వనితా ఇత్యఖిలగు త్రిలోకీమప్యాశు భ్రమయతి రవీంద్రుస్తనయుగాం కిరంతీమంగేభ్యः మూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిపయో
ధర్మపురి కోవెలలో నరసింహ స్వామివై, ధర్మపురి కోవెలలో నరసింహ పాడనా, రంగ ఆడనా పాండురంగ పాడనా, నీ చల్లని కాంతులే మాపై వెదజల్లవా, రంగ ఆడనా పాండురంగ పాడనా, పాండురంగ పాడనా, రంగ ఆడనా పాండురంగ పాడనా, మాపై వెదజల్లవా. మార్కండేయ టెంపుల్లో శివయ్య స్వామివై, నీ చల్లని కాంతులే మాపై వెదజల్లవా. అందరికీ శుభాభివందనములు. మన జగిత్యాలలోని వాసవి మాత టెంపుల్లో ఆర్య వైశ్య మహిళ అధ్యక్షురాలుగా సంధ్య
పెరుగు పెట్టిండ్రు ఇటు.
అమ్మ పూజ అయింది, పోతాం తొందరనే.
పోతున్న వాళ్ళకు ఉప్మా ఉన్నది, తినొచ్చు. శ్రీదేవికి ఇక్కడ ఉప్మా ఒక చట్నీ పెట్టి.
పెద్ద పెట్టమన్నది.
దా, వడ్డిస్తున్నా. ఎక్కువ పెట్టమన్నదా? ఎక్కువనే పెట్టమన్నా, మళ్ళీ లేకపోతే మళ్ళీ.
శ్రీమాత్రే నమః. ప్రతి అమావాస్యకు సౌందర్యలహరి పారాయణము ప్రతి ఒక్క టెంపుల్లో పెట్టడం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈ కార్తీక మాసం లోపల మార్కండేయ టెంపుల్లో, అంటే ఉసిరి చెట్టు కింద, కార్తీక మాసంలో ఉసిరి చెట్టు మరియు పత్రి చెట్టు రెండిటి కింద వనభోజనాన్ని ఈసారి కొత్తగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. మాత్రం పత్రి చెట్టు, ఉసిరి చెట్టు రెండు చెట్ల కింద వనభోజనం లాగా, అంటే మన సౌందర్యలహరి పారాయణం నుండి వనభోజనాన్ని ఏర్పాటు చేసినాము. చాలామంది రావడం జరిగింది. మాకు చాలా సంతోషం.
మాత్రే నమః. లక్ష్మీ పార్వతి సరస్వతి లాగా గంప రజనీదేవి, నార్ల రజని, పాత రాధాదేవి, వాళ్ళు ముగ్గురికి ఐడియా వచ్చి ఈ సౌందర్యలహరి పారాయణం పెట్టినారు. ఒక్క వారికే కాదు, వచ్చిన వారందరూ కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ అమావాస్య అయిపోతే మళ్ళీ అమావాస్య ఎప్పుడు, ఎక్కడ ప్రోగ్రాం పెడతారు, ఎక్కడికి పోవుడు అని అమావాస్య తెల్లారి నుంచే మళ్ళీ అనిపిస్తుంది పోవాలి అని. ఇక నాకు అంతకన్నా ఎక్కువ చెప్పరాదు.
ఓం శ్రీ లలితాదేవి నమః. మేమందరము సౌందర్యలహరి కొండూరి పద్మావతి దగ్గర వాళ్ళు నేర్చుకొని మాకు నార్ల రజని, గంప రజని, పాత రాధ ముగ్గురు కూడా అందరినీ కలగలుపుకొని మొత్తం మందికి ఒక గ్రూప్లా చేసి మాకందరికీ వాళ్ళు నేర్పించినారు. దాంట్లో భాగంగా మేము ప్రతి నెల అమావాస్య రోజున నెలకు ఒక టెంపుల్లో పారాయణం చేసుకుంటాం. ఇలాంటి అవకాశము మాకు ప్రతి గుడి వాళ్ళు కూడా మంచిగా ఆదరించి మమ్మల్ని అందరినీ ప్రేమతోని అందరూ కూడా సహకరిస్తున్నారు. అందులో భాగంగా కార్తీక మాసంలో విశిష్టమైన మాసము. ఈ మాసంలో అమావాస్య రోజు మార్కండేయ టెంపుల్లో మేమందరం కూడా సౌందర్యలహరి పారాయణం చేసుకుని అందరము కలిసి వనభోజనము అంటే కార్తీక మాసంలో విశిష్టత. అట్లాంటి విశిష్టమైన కార్తీక మాసంలో మేమందరము కలిసి వనభోజనాన్ని ఉసిరిక, రావి చెట్టు, మొత్తం ఏదైతే ముఖ్యమైన దేవతా వృక్షాలు ఉన్నాయో ఆ వృక్షాలన్నీ కూడా మార్కండేయ టెంపుల్లో ఉన్నాయి. అలాంటి మార్కండేయ టెంపుల్లో మేమందరం పారాయణం చేసుకొని అందరం కూడా చెట్టు కింద వనభోజనాన్ని చేసినాము. అందుకు మేమందరం కూడా చాలా చాలా సంతోషిస్తున్నాం. మా అందరికీ కూడా అమ్మవారి కృపాకటాక్షాలు కలిగి అందరం కూడా ఇలాగే ప్రతి టెంపుల్లో కూడా ఎక్కడెక్కడ పెట్టినా అందరూ వచ్చి అందరూ కూడా దీంట్లో పాల్గొని జై.
జై వాసవి, శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి అంటే 3 సంవత్సరాల క్రితము. జై వాసవి, శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరి పారాయణము మార్కండేయ టెంపుల్లో జరుపుకున్నామండి. అయితే ఈ సౌందర్యలహరి అనేది మాకు అసలు 3 సంవత్సరాల క్రితం ఏం శ్లోకాలు రాదు, ఏది రాదు. కానీ పాత రాధ వీరే పాత రాధ గారు, పాత రాధ, నార్ల రజని, గంప రజని ఈ ముగ్గురితోని మాకు సౌందర్యలహరి పారాయణము, సౌందర్యలహరి విశిష్టత అనేది చాలా తెలిసిందండి. చాలా సంతోషంగా ఉన్నది. మేము వస్తాను ప్లాన్ చేయకుండా అమ్మవారే ప్లాన్ చేపించి మమ్మల్ని ఇక్కడికి రప్పిస్తుంది. అంత పవర్ఫుల్ అమ్మవారు. అందుకోసమే ఈ కార్తీక మాసంలో అన్ని చోట్ల కార్తీక మాసం వనభోజనానికి వెళ్ళినాము. కానీ సౌందర్యలహరి పారాయణం చేసి అందరం వనభోజనం చేసుకుంటే చాలా ఉత్సాహంగా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ ముగ్గురికి మా యొక్క కృతజ్ఞతలు. అమ్మవారు.
బోలో అంబే మాతాకి జై. ఈ యొక్క సౌందర్యలహరి అనే పారాయణాన్ని మా అందరి జగదాలయ పురంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన నార్ల రజని గారు, గంప రజని గారు మరియు రాధాదేవి గారు కూడా మా అందరికీ ఆ యొక్క శ్లోకాలను నేర్పించి ఆ పారాయణాన్ని ప్రతి అమావాస్య ఒక దేవాలయాన్ని ఎన్నుకొని ఆ దేవాలయంలో ఈ పారాయణాన్ని మాకు వాళ్ళు అమ్మవారి కృపను పొందడమే కాకుండా మా అందరికి కూడా ఆ యోగాన్ని ఇవ్వడం చాలా ఆనందదాయకమైనటువంటిది. ఎన్ని జన్మల పుణ్యముంటే ఇంత మంచి వారి యొక్క సత్సంగ సాంగత్యము మా అందరికీ లభించింది. ఇకపై కూడా నిరంతరము మనకి ఎంతవరకు చేతనైతుందో, శరీరం సహకరిస్తుందో అంతవరకు కూడా ఈ పారాయణం కొనసాగాలని మనస్ఫూర్తిగా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మా అందరికీ ఉండి మాకు ఈ పారాయణం చేసుకునే భాగ్యాన్ని మా అందరికీ కలిగించాలని
ఈరోజు సర్వ దేవతలకు నిలయమైన శ్రీ మార్కండేయ దేవాలయంలో అంగరంగ వైభవంగా సౌందర్యలహరి శిక్షణ తరగతులు ప్రారంభించడం జరిగింది. ప్రతి అమావాస్య రోజు ఒక దేవాలయంలో వారి పారాయణం చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు అమావాస్య సందర్భంగా శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో అంగరంగ వైభవంగా వారు భజనలు, ఆటలు, పాటలు తదితర సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తూ ఎంతో ఆనందంగా వనభోజనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఉసిరి చెట్టు, పత్రి చెట్టు, ఇవి అన్ని చెట్లు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఆ చెట్ల కింద వనభోజనాలు కూడా ఈరోజు సౌందర్య హరి టీం సభ్యులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో గంప రజని గారు, నార్ల రజని గారు, పాత రాధ గారు, వీరు ముగ్గురు ఒక టీంగా ఏర్పడి ఇంతమందిని ఇక్కడ జమ చేసి వందలాది మంది ఈరోజు సౌందర్యలహరి కార్యక్రమాన్ని, పఠనాన్ని ఇంత చక్కగా చేస్తున్నారంటే ఇది వారి కృషి ఫలితమే అని చెప్పవచ్చు. ఇంత చక్కని కార్యక్రమాన్ని వారు నిర్వహిస్తున్నందుకు వారిని ఒకసారి అభినందిస్తూ thank you.